కార్యక్రమ అధ్యక్షులు రాజారాయణ పెద్దలందరికీ పేరు పరిన ఉదయపూర్కి నమస్కారాలు తెలియజేస్తున్నాం సరే సరే కిరణ్ గారు చెప్పినట్టు ఒకటే నిమిషం మాట్లాడదా అన్ని ఈ దేశంలో రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ అనే సంస్థలు ఏర్పాటు చేశారు అంతకుముందు పూర్వపు ఏజెన్సీ ప్రణాళిక సంఘం ఉండే నీతి ఆయోగ్ అంటే ఒక విధానం సామాజిక పరివర్తన ఈ రెండు వేల పదిహేడు నుంచి మీరు ఏ సామాజిక పరివర్తన చేసుకొని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అడుగు ఈ దేశంలో సురక్షితమైన మంజూరు లేక గ్రామాలలో విద్య అందక ప్రభుత్వాల మౌలిక వసతులు అందక చాలా మంది దుర్భార్గమైన జీవితాలు ముఖ్యంగా ఈ దేశంలో ఎనభై కోట్ల మంది బీసీలే అనుభవిస్తున్నారు ఈ నీతి ఆయోగ్కి అర్థమవుతలేదా ఈ నీతి ఆయోగ్ లో లెఫ్టినెంట్ గవర్నర్లు మీ ముఖ్యమంత్రులు పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న మీ భాగస్వామ్య వ్యవస్థలు పనిచేస్తున్నాయి ఈ మీకు బీసీల పరిస్థితి స్థితిగతులు అర్థం నరేంద్ర మోడీ గారికి చెప్తున్నాం మేము ఒక్కటే ఇక్కడికి రాయడానికి మా ప్రధాన ఉద్దేశం జన గణన లోపుల గణన చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు చేయకపోతే ఇదే మాదిరిగా రోజు చిన్న సైడ్ ఉండొచ్చు ఈ రోజు మా ఉద్యమం చిన్న సైడ్ ఉండొచ్చు మా చిరంజీవి సార్ ఆధ్వర్యంలో దేశ వ్యాప్తంగా అనేక యూనివర్సిటీలలో సెంట్రల్ యూనివర్సిటీలో కిరణ్ గారి ఆధ్వర్యంలో అందరితో కలుపుకొని పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించుకున్నావో ఆ తరహాలో పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మిస్తాం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన వైఖరిని మార్కొని మార్చుకొని జనగణన ఫార్మాట్ లో ఏ విధంగా అయితే ఎస్టీలకు ఎస్సీలకు కాలం ఉండవ బీసీలకు కూడా కాలం పెట్టాలి ఆ దశలో పూర్తిగా ఆశిస్తున్నాం లేకపోతే దేశవ్యాప్త ఉద్యమాలకు అందరినీ కలుపుకొని ఉద్యమం చేస్తాం థ్యాంక్ యూ పెద్దలందరికీ ధన్యవాదాలు కార్యక్రమ అధ్యక్షులు రాజారా పెద్దలందరికీ పేరు పేరున ఉదయపూర్కు నమస్కారాలు తెలియజేస్తున్నాం సరే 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 కిరణ్ గారు చెప్పినట్టు ఒకటే నిమిషం మాట్లాడదా అన్ని ఈ దేశంలో రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ అనే సంస్థలు ఏర్పాటు చేశారు అంతకుముందు కూరఫ్ ఏజెన్సీ ప్రణాళిక సంఘం ఉండే